మనకు ఈ వర్షాలు అధికంగా కావడం వల్ల మనకు ఎక్కువగా బ్లాక్ సాయిల్లో వచ్చేసి మనకు విల్ట్ రావడం జరిగింది. విల్ట్ అంటే మనకు వేరుకుళ్ళు. ఈ వేరు కుళ్ళి మొక్కలు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విల్టులో చాలా రకాలు ఉన్నాయి. ఆ రకాలు కూడా ఒక్కో రకానికి ఒక్కో డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి. సో మనం కొన్ని రకాల తెగుళ్ళ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. సో దీంట్లో చూస్తే మనకు వేరుకుళ్ళు, వేరుకుళ్ళు అంటే మనకు కింద ఉన్న వేర్లు వర్షాలు అధికంగా పడడం వల్ల వేరు అనేది ఇలా నల్లగా అయిపోయి పాచిన స్మెల్ వస్తుంది. మనకు ఒకవేళ స్మెల్ చూసుకుంటే పాచిన స్మెల్ వస్తుంది అనమాట. సో ఆ స్మెల్ రావడంలో వేరు కుళ్ళి మొక్క ఇట్లా చనిపోవడం జరుగుతూ ఉంటుంది, చనిపోతుంది లాస్ట్కి వచ్చేసి చివరగా ఇలా రావడం వల్ల. సో దీనికి ఒక టైప్ ఆఫ్ మెడిసిన్ ఉంది. సో దీనికి వచ్చేసి మనకు రూట్ డెవలప్మెంట్ కావాలి. ఈ రూట్ కొత్త వేర్లు వస్తేనే మనకి ఈ మొక్క బతికే ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఇమీడియట్గా మనం చేసుకుంటే ఈ మొక్క అనేది మళ్ళీ న్యాచురల్ అవుతుంది. సో దీనికోసం మనము మనకు దాంట్లో వచ్చేసి స్టాప్ విల్ట్ రూటెక్స్. ఈ స్టాప్ విల్ట్ రూటెక్స్ అనేది మెయిన్ వచ్చేసి మనకు వేరుకు వేరు దగ్గర ఉంటుంది ప్రాబ్లం కాబట్టి డ్రెంచింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ డ్రెంచింగ్ చేసుకున్నారు మెయిన్ ఇంపార్టెంట్. మొక్క దగ్గర కాను బాగా తడిసేటట్లు డ్రెంచింగ్ చేసుకొని పైన అదేవిధంగా అదే రోజు కానీ మరుసటి రోజు కానీ మీరు స్ప్రే చేసుకుంటే మ్యాక్సిమం మనకు రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది. మనకు ఫోర్ ఫైవ్ డేస్ కల్లా రిజల్ట్ బాగా కనిపిస్తుంది. ఇది ఒక ఒక రకమైన తెగులు, ఇది వేరుకుళ్ళు తెగులు. సో దీనికి వచ్చేసి స్టాప్ విల్ట్ రూటెక్స్ కింద డ్రెంచింగ్ చేసుకొని మిగతా పొలానికల్లా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇంకో.